Congress party మండల అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈ రోజు మన సిపిఐ మండల కార్యదర్శి గోపాల్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జిలాని గారు, మరి అదేవిధంగా తాయన్న గారు, మరి అదేవిధంగా సిపిఐ నాయకులు, మరి అదేవిధంగా రైతు సంఘం నాయకులు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే భారతదేశంలో దాదాపు 11 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వము పరిపాలిస్తుంది. మరి బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎస్సీల పైన, ఎస్టీల పైన, ముస్లిమ్స్ పైన, మరి అదేవిధంగా క్రిస్టియన్స్ పైన ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి. కానీ వాళ్ళ ఉద్దేశం ఏమంటే మా బీజేపీ పార్టీ ఉండాలి, ఏ పార్టీ ఉండకూడదు అనే ఆలోచనతో వాళ్ళు ఈరోజు ముస్లిమ్స్కి సంబంధించిన భూములు ఎప్పుడో గతంలోన చట్టంలో రాసినారు, ఎవరి భూములు వాళ్ళకే సంబంధం అని కాసి చట్టంలో రాసినారు. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముస్లింకి ఇచ్చిన భూముల్ని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మేము ఆ విషయం అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరు భూములు వాళ్ళకే చెందాలని తరపున మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాము. కానీ ఇంకోటి, మీరు మీ ఉద్దేశం అట్లా ఉంటే ఈరోజు దేశమంతా చాలామంది పేద ప్రజలు గ్యాస్ సిలిండర్ మీరు ప్రభుత్వము వచ్చిన తర్వాత మేము సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని కలిసి చెప్పడం జరిగింది. కానీ ఈ దేశంలోన సిలిండర్ ఉచితంగా ఎవరికి వచ్చిందో ఎవరికి తెలియదు. కానీ జనాలను మాత్రము రాలేదనేదే భావన ఉంది. కానీ ఇప్పటికైనా మీరు సిలిండర్ని పెంచిన 50 రూపాయలని తగ్గించాలని, మరి అదేవిధంగా మీరు చెప్పిన జీవోని, అంటే ముస్లిం సంబంధించిన జీవోని, ఆ భూములు వాళ్ళ భూములు వాళ్ళకి చెందాలని పైన మేము ఈరోజు సిపిఐ పార్టీగా, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీగా అన్ని రకాల సంఘాలు, మరి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పడడం జరిగింది. నా పేరు ఎం గోపాల్, సిపిఐ పార్టీ మండల సెక్రటరీ, రైతు సంఘం తాలూకా అధ్యక్షులు.
మరి ఈరోజు మన మైనారిటీ రాష్ట్ర నాయకుడు జిలాని గారు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
దుష్టుడు నరేంద్ర మోడీ మూర్ఖమైన పాలన విధానాలకు వ్యతిరేకముగా ఈరోజు సిపిఐ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోన సమావేశము ఏర్పరిచినందుకు మండల అధ్యక్షుడు గోపాల్ గారికి మరియు కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తాయన్న గారికి మరియు అంబేద్కర్ మండల అధ్యక్షుడు ఓంకార్ స్వామి గారికి మరియు వివిధ కమ్యూనిస్టు నాయకులకు, పెద్దలకు కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముస్లిం పూర్వీకులు ఆనాడు వాళ్ళ భవిష్యత్తు తరాలకు ప్రయోజనము కోసము దానముగా అల్లా పేరు మీద ఇచ్చిన భూములను ఈరోజు దుష్ట నరేంద్ర మోడీ కాజేయాలా అని ముస్లింల పైన దయలేని దుష్ట నరేంద్ర మోడీ మంత్రమును దేశ ప్రజలందరూ గుర్తించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దేశ ప్రజలందరికీ మేలు చేయాలని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకులు చేసిన సేవల చరిత్ర పవిత్రతను పై కనికరము లేని దుష్ట నరేంద్ర మోడీ మూర్ఖమైన పాలనా తీరులో, పాలనలో ముస్లిముల హక్కులను కొల్లగొట్టి మరియు దేశ ప్రజల హక్కులను కొల్లగొట్టి ప్రజలు మొయ్యలేని పన్నుల భారాన్ని ప్రజలపై మోపుతూ ప్రజలను ఎక్కువ బాధలకు లోను చేసి ప్రజలను మోసం చేసే నరేంద్ర మోడీ పాలన తీరుపై సుప్రీంకోర్టు సుమోటుగా న్యాయ విచారణ చేపట్టి దుష్టుడు నరేంద్ర మోడీపై చట్ట ప్రకారము చర్యలు తీసుకుని దేశ ప్రజల హక్కులను కాపాడాలని సభాముఖంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశము ఎన్డీఏ ప్రభుత్వము పెంచిన గ్యాస్ ధరలను తక్షణమే తగ్గించాలని కాంగ్రెస్ పార్టీ తరపున సభాముఖంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.